చాలామంది అడుగుతున్నారండి, ఈ బ్యానర్ కట్టిన తర్వాత మీకు పండు కోతుల బాధ తప్పిందా అని అడిగారు. కూర అరటికాయలు తెగినాయి ఈరోజు. ఇగో గంగరాజు హెల్ప్ తీసుకుని నేనే ఇక్కడ దగ్గరలో దూబచర్ల మార్కెట్కి అయితే తీసుకెళ్తున్నాను. ఈ రెండు అరటికాయలు అయితే సంతలో ఇచ్చేయడం జరిగింది. రేట్ అయితే ఇంకా తెలియదు. అందమైన ఈ సాయంత్రం మా కొబ్బరి తోటలో ఇలాగ ఆహ్లాదకరం ఉందండి వాతావరణం. చూస్తున్నారు కదా, సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఇక్కడ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. చాలా బాగుంది ఇక్కడ. ఇది ఈ పొలం మాది కాదండి, నేను చూపిస్తున్నా కొబ్బరి చెట్లు అవి బాగున్నాయని. కానీ ఇదిగోటి ఈ రోడ్డుకి ఇటు పక్కన ఉన్నదంతా మాది. చూసారు కదా కొబ్బరి చెట్లు ఎంత బాగున్నాయో. coco చెట్లు, ఒక్క చెట్లు, ఇదిగోండి కొబ్బరి చెట్లు చూడొచ్చు మీరు. అలాగే ముందుకెళ్తే అరటి చెట్లు కూడా ఉన్నాయండి, అరటి తోట. చూస్తున్నారు కదా, anjur మొక్క ఇదే. ఎన్ని కాయలు కాసింది? 4 కాయలు కాసింది. పక్కన 4, ఇక్కడ ఒకటి ఉందా, 5 కాయలు కాసింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. ఈరోజు నా ఈ వీడియోలో మా పొలంలో ఏం పనులు చేస్తున్నాం, ఏంటి అసలు ఈ మధ్యకాలంలో పొలం కొన్న తర్వాత ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేపడుతున్నాం అనేది నేనైతే ఒకసారి మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను, మీకు చూపించాలనుకుంటున్నాను. అదేవిధంగా అయితే ఈరోజు అయితే మాత్రం ఇదిగోండి ఇక్కడ ఇతను వెంకటేశ్వరుని మాకు కొంచెం హెల్ప్ చేస్తా వస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇక్కడ ఈ పెద్ద ఆయన ఇక్కడ ఈ పరిసరాల్లోనే ఉంటూ వారికి వీరికి వ్యవసాయ పనులకి వెళ్తూ ఉంటాడు. ఈరోజు కొంచెం నీళ్లు పెడదాం సహాయం రమ్మంటే మాత్రం ఇలాగ మా పొలం వచ్చాడు. ఈయన నేను ఇక్కడ తోటలకైతే నీళ్లు పెడుతున్నామండి. వెంకటేశ్వరులు వెళ్తున్నాయంట నీళ్లు మనకన్నీ శుభ్రంగా. నేను నా సొంత పొలం మీద తిరుగుతున్నప్పుడు అయితే ఈయన ఇక్కడుండి పొలానికి కొంచెం నీళ్లు పెడుతూ నాకు సహాయం చేస్తున్నాడండి. ఇప్పుడైతే పైన అయితే మొత్తం కట్టాము, కిందకు వస్తున్నాయి నీళ్లు. ఎప్పుడు కూడా మనం డ్రిప్పులు అని వదిలేసి నీళ్లు పెట్టేస్తే అదే వెళ్ళిపోద్ది అనుకుంటే మాత్రం కష్టంగా ఉందండి. నేనైతే అలా అన్నారు నాతో చాలామంది, డ్రిప్పే కదా మీకు చేసి పనే ఉండదు, డ్రిప్పులు మోటార్ ఆన్ చేస్తే చాలు నీళ్ళు వెళ్ళిపోతాయి అన్నారు. కానీ ఆ డ్రిప్పులు కూడా ఏమవుతుంది ఏంటంటే పల్లం వైపుకి ఎక్కువ నీరు పారు వెళ్ళిపోతుందండి. మెరక వైపు పొలానికైతే మొక్కలు తడవట్లా. దాంతో మనం ఈ వాల్స్ ఇక్కడ ఉంటాయి కదా వాల్స్ కంట్రోల్స్, చూస్తున్నారు కదా కంట్రోల్. ఆ కంట్రోలు మనకి పై పొలానికి అవసరమైతే ఈ కంట్రోల్ కట్టేసుకుంటే పైన తడుస్తుంది. ఈ కిందకి ఎక్కువ నీళ్ళు అవసరం ఉంటే కనుక పైన ఉన్నటువంటి కంట్రోల్ కట్టేస్తే అప్పుడు కిందకు వస్తుందండి. ఇప్పుడు కరెంట్లీ మనం పైన కట్టేసాం, కిందకు వస్తున్నాయి నీళ్లు. ఇదిగోండి, ఇక్కడ నిన్నటి వరకు కొన్ని మొక్కలు అయితే తడవలేదు. ఇవాళ నేను ఈ డ్రిప్పులు కూడా చూసుకుంటూ ఉండాల్సి వస్తుందండి. డ్రిప్పులు ఏమవుతుందంటే జామ్ అవుతున్నాయి. జామ్ అయ్యి కొన్ని చోట్ల నీళ్ళు అయితే సరిగ్గా పడతలేదు. చూసి ఎంత స్లోగా పడుతుందో. ఇలా అయితే ఇంకా చేను ఏం తడుతుంది చెప్పండి. దీనివల్ల మొక్క అయితే రేణింపు ఉండదు. నెమ్మదిగా కట్టే వాళ్ళు కట్టేస్తే అప్పుడు మా కింద పొలానికి బాగా నీళ్ళు ఉంటాయి.
ఇది ఇక్కడ పైన చూపించి మరి కిందకి వెనకాలకి.
అంత ఫాస్ట్ కట్టుకో, స్లోగా కట్టాలి ఇప్పుడు కూడా. ఫాస్ట్ కట్టేస్తే ఎగదాన్ని అద్దే పైపులు ఏదైనా పగిలిపోతాయి. మా పొలంలో కొన్ని ప్యాషన్ ఫ్రూట్ మొక్కలు నాటడం జరిగిందండి. అలాగే వంగ, బెండ, గుమ్మడి, keera లాంటి కొన్ని కూరగాయ జాతులకు చెందిన కూరగాయ మొక్కలు కూడా మనం విత్తనాల ద్వారా నాటడం జరిగిందండి. దాని తాలూకు keera, దోసకాయ పాదులు అయితే చాలా చక్కగా వచ్చినండి. మా పొలంలో ఉన్నటువంటి మామిడి మొక్కలు కూడా చక్కగా పూసి కాయ దశకు వచ్చినాయండి. చూసినట్టు కోసేస్తా ఉండాలి. ఎక్కడన్నా పువ్వులు కనపడితే మళ్ళీ ఈ బలం అంతా, కాయకి రావాల్సిన బలం అంతా పువ్వులు ఆక్కుంటుందో, దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు మనకి. ఒకరోజు మా వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించడానికి టోపీ పెట్టుకున్నటువంటి మా పెద్ద బావగారు, చొక్కా మడత పెట్టుకున్నటువంటి మా చిన్న బావగారు మా పొలం రావడం జరిగింది. మాకున్నటువంటి పైప్ లైన్ ప్రెషర్ ఎక్కువ పగిలిపోయినప్పుడల్లా ప్లంబర్స్ సరైన సమయానికి రాక నేనే workers సహాయంతో సొంతంగా అతికించుకునే ప్రయత్నం చేస్తున్నామండి. తవ్వ ఎక్కితే మనం సక్సెస్ అయిపోయినట్టే. కొట్టు, ఇంకా కొట్టు. ఓకే, సరిపోవచ్చు దేవుడి దయవల్ల. దీన్ని కరిపించు ఇప్పుడు.
అది సరిపోద్ది.
సరిపోద్దంటవా? చూసుకో.
చికెన్ సరిపోద్ది.
జరుపు జాగ్రత్త.
వచ్చేస్తలేదు.
అలా కాదు, అది వెనక్కి తీసేసి కాలర్ దగ్గర జరిపి అప్పు అది ఎక్కించలేతే.
అసలు బోల్ట్లు అయితే వచ్చేస్తాయి.
అక్కడ దాకా రాదు, ఇంకా దగ్గరికి వెళ్ళ.
ఇంకొక ఆ పక్క నుంచి
కొరసవుద్దాం.
కురసవుద్దా?
బోల్టు బిగెత్తకలేదుగా మనకి.
దగ్గర జరుపు ఇంకా.
మరి తప్పుగా.
అలవాటు లేని పని కావటం వల్ల ఈ పైప్ లైన్ ఫిట్టింగ్ చేయటం మాకు చాలా సమయం తీసుకుందండి. మొత్తానికి సాధించాం. మేము పొలం కొని కొన్ని నెలలు గడిచిపోయినా కానీ ఇంకా చాలామంది మీ పొలం ఎక్కడా, మీ పొలం రేట్ ఎంత అడుగుతానే ఉన్నారండి. దయచేసి మా పొలం రేటు, మా పొలం అడ్రస్ మీరు తెలుసుకోవాలంటే కనుక ఇదే మేము కొన్న పొలం అనే వీడియో తప్పనిసరిగా చివరి వరకు చూడగలరు. అయినా సరే మళ్ళీ మా పొలం రేట్ ఎంత, మా పొలం కొన్నది ఎక్కడ, ఎన్ని ఎకరాలు అనేది తెలుసుకోవాలంటే కనుక దయచేసి ఈ వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. ఈ సంవత్సరం మంచి వర్షాలు పడటంతో కొబ్బరి చెట్లకు ఉన్నటువంటి తెల్లదోమ తగ్గి కాపు అయితే చాలా విపరీతంగా కాసిందండి మా తోటలో. మాకున్నటువంటి ఈ 3 ఎకరాల 35 సెంట్ల పొలానికి సుమారుగా 15 ట్రక్కుల పశువుల పెంట తోలడంతో కాపు అయితే చాలా విపరీతంగా వచ్చింది. ఉదయం పూట పొలంలో ఇలా ఉంది వాతావరణం చూసారా? చక్కగా పక్షుల కిలకిల రావాలతోటి ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉంటుంది పొలం దగ్గర ఉంటే. అది చక్కగా ఈ అరటి తోట, ఈ కొబ్బరి తోట, ఈ ఒక్క చెట్లు ఒక మహారణ్యాన్ని తలపిస్తుంది కదండి నిజంగా. అది చూసారా, మధ్య మధ్యలో మామిడి చెట్లు. ఇదిగో ఒక మామిడికాయ కూడా కోసుకొచ్చాను. ఒక సపోటా చెట్టు, అదిగో ఇదిగో అరటి పువ్వు తయారైంది. ఇదిగో ఒక పనస మొక్క, ఇంకా కాపు ప్రారంభం అవ్వలేదు. ఎక్కడికక్కడ అరటిగల్లు అయితే దిగిని. ఈ మా పొలం ఉన్నటువంటి మహదేవపురం పరిసర ప్రాంతాలన్నీ కూడా పండ్ల తోటలకు, కూరగాయల మొక్కలకు చాలా ప్రసిద్ధి చెందిందండి. అలాగే పరిసర వాసులందరూ కూడా ఆవులను అయితే చాలా విపరీతంగా సంరక్షణ చేస్తారండి. గెలలో కాయలు పెద్దవి అయిపోయి కొబ్బరి చెట్లకి గెలలో వంగిపోతున్నాయి, కమ్మలు ఇరిగిపోతున్నాయి. వాళ్ళు కోయటం లేట్ చేశారు ఈసారి, మరి ఎంచేత ఇంకా రాలేదు కోసేవాళ్ళు. ఇలా వంగిపోతున్నాయి, ఆకులు ఇరిగిపోయి గెలలైతే వంగిపోతున్నాయి. తొందరగా కట్ చేసేయాలి కొబ్బరి పండు. చాలామంది అడుగుతున్నారండి, ఈ బ్యానర్ కట్టిన తర్వాత మీకు పండు కోతుల బాధ తప్పిందా అని అడిగారండి. అయితే ప్రస్తుతానికైతే మా తోటలో పండు కోతలు రావట్లేదంటే పూర్తిగా ఈ బ్యానర్ వల్లే రావట్లేదా, లేకపోతే చుట్టుపక్కల మొక్కజొన్న చేలన్నీ కూడా తీసేశారు, దాంతో కోతులు అయితే ఓవరాల్గా తగ్గినాయని చెప్పాలండి. పూర్తిగా దీని గురించి అనేది అయితే చెప్పలేం కరెక్ట్గాను.
ఇదిగోండి 2 కూర అరటికాయలు తెగినాయి ఈరోజు. ఇగో గంగరాజు హెల్ప్ తీసుకుని నేనే ఇక్కడ దగ్గరలో దోపచర్ల మార్కెట్కి అయితే తీసుకెళ్తున్నాను. ఇప్పుడు రేటు ఏం పలుకుద్దో చూద్దాం. ఏ 2 అరటికాయలు అయితే సంతలో ఇచ్చేయడం జరిగింది. రేట్ అయితే ఇంకా తెలియదు.
మా గురుగారు 350 అయితే కంగారు పడుతుంది ఇప్పుడు. 370, 350 ఇచ్చే, 20 మాకు ఇచ్చే. 370 అట్రా.
3.50 మన చేతికి వస్తున్నాయి. 3.70గా.
రెడ్ బెర్రీ మొక్కలు కూడా ఫ్రూటింగ్ దశకు వచ్చినాయండి. చక్కటి రెడ్ బెర్రీ ఫ్రూట్స్ అయితే వచ్చినాయి, పుల్ల పుల్లగా బాగున్నాయి.
ఎన్ని గెలలు వచ్చినాయి? 8ఆ 9ఆ? 9ఆ?
అరటి పండ్ల గెలలు తయారైన వెంటనే ఒక అతను వచ్చి రెగ్యులర్గా తీసుకెళ్తున్నాడు సమయానికి వచ్చి.
అయ్యో 4 5 6 7 ఆ నాసికాలతోటి 8ఆ?
రోజు రోజుకి గుమ్మడి పండు అయితే పెద్దదైపోతుందండి.
చూడు మరి
మీరు పై అమ్మడి కట్టేస్తే మరి కిందకి వెళ్ళమంటే వెళ్ళగలుగుతాయి.
పైన కట్టేసి
నాసి పట్టేస్తుంది. కింద పొలానికేమో నీళ్ళు అందట్లేదు, మొక్కలేమో ఎండిపోతుంది.
మరి పైన పైన ఏదో కిందకి వెళ్ళకంటే పైన ఏదో చేశాంగా.
అదే చూసుకోవడం అలాగా పెట్టినప్పుడు.
ఇప్పుడు నిన్న బాగు చేశాను ఇది. అది నీళ్ళు వాసుకొచ్చినాయి. సర్లే అని దీన్ని కుదిరేశాను.
keera దోసకాయలు ఏమైనా దిగినాయా మళ్ళా? బలం సరిపోతలేదు వీటికి, వంకరగా వస్తున్నాయి. ఇది పరిస్థితి చూస్తున్నారు కదా. వెళ్ళరా వెంకటేశ్లో కొద్దిగా ఇది తిప్పుదాం. తిప్పది నీళ్ళు పడతలేదు ఇక్కడ సరిగా, కొంచెం తిప్పు. సో అలా చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే కనుక మనం ఈ వేసవకాలం మనం పొలంలో ఉన్నటువంటి మొక్కలకైతే నీళ్ళు అందించడం చాలా కష్టమైపోద్ది. ఎక్కడ కూడా చూద్దు, ఎక్కడ చూస్తుంటే అక్కడే మొక్కలు నీళ్ళు అందట్లేదు. చూస్తాక అంతా బాగానే కనపడుతుంది అనుకుంటున్నాం కానీ మొత్తం చూసారా డ్రై అయిపోయింది ఇక్కడ. మా తోటలో డెన్సిటీ ఎక్కువ ఉందండి, మొక్కలు సాంద్రత ఎక్కువ ఉంది. coco మొక్కలు, ఒక్క మొక్కలు బాగా దగ్గర దగ్గరికి వేసేయటం వల్ల కొంచెం నీరు ఎక్కువ తాగుతున్నాయి చెట్లు. అలాగే వీటికి మెన్యూర్స్ కూడా ఎక్కువగానే తీసుకుంటున్నాయి. మందులు అంటే ఎప్పుడన్నా మనం ఎరువేసినా లేదంటే కనుక దూళ్ళ పెంట తోలినా కానీ అది సరిపోతలేదండి. ఇదిగో చూసారా, మునగ మొక్కలు వేసానండి. ఒక 16 మొక్కలు వేసాం మనం. 16 మొక్కలు
16 మొక్కలు 7, 6, 7 ఉన్నాయి.
లేదు లేదు, ఇగో ఈ 2, ఈ 2, 4 ఈ మొక్కలు హైదరాబాద్లో జరిగినటువంటి ఎగ్జిబిషన్లో, రైతు కిసాన్ ఎగ్జిబిషన్ జరిగినప్పుడు అక్కడ కొనుక్కొచ్చిన విత్తనాలు అయితే చాలా హెల్తీగా పెరుగుతున్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఈ మొక్కలు అయితే చాలా బాగున్నాయి, చాలా ఇట్లా గ్రోత్ అయితే చాలా స్పీడ్గా ఉందండి.
1 2
ఇదిగో చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇదిగో అక్కడ
7 మొక్కలు వేసారండి.
7 మొక్కలు, 7 కాదు 7 కుదుళ్ళు, కుదుళ్ళు అయితే. అయితేనండి నా వీడియోలు చూస్తున్న వారందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నానండి. వీడియోలు చాలామంది చూస్తున్నారు, చాలామంది లైక్ చేస్తున్నారు, మంచిగా కామెంట్లు పెడుతున్నారు, చాలా సంతోషం అండి. అయితే కొంతమంది అయితే మాత్రం కొంచెం అసభ్యంగా పెడుతున్నారండి. దయచేసి వారందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నా అభిప్రాయాన్ని నేను ఎలా చెప్పానో అలాగే నేను మాట్లాడిన వ్యక్తులు వాళ్ళ అభిప్రాయాలు ఎలా చెప్పారో అలాగే మీకు కూడా మీ అభిప్రాయం చెప్పుకునే హక్కు ఎప్పుడు ఉంటుందండి. దయచేసి మీరు ఆరోగ్యకరమైన చర్చకి దారితీసేలాగా మాట్లాడండి, అంతేగాని బూతులు తిట్టుకుంటే ఏమొస్తుందండి. మీరు ఏదైనా ఒక పాయింట్ ఉంటే కనుక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి, ఇలా కాదు అలాగని చెప్పండి. అంతేగాని అసభ్యంగా నన్ను నాతో పాటు ఉన్న వ్యక్తుల్ని బూతులు మాట్లాడినంతలో ఇదైతే అంత భావ్యంగా లేదండి. దయచేసి ఇలాగ అసభ్య పదజాలాన్ని ఉపయోగించొద్దని వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నానండి.
ఇంతకీ చెప్పలేదు కదండి, మేము కొన్నపొలం అయితే 3 ఎకరాల 35 సెంట్లు అండి. ఎకరం వచ్చే రేటు 55 లక్షల రూపాయలు పడిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో త్వరలోనే మీ ముందుకు వస్తానండి. ఉంటానండి. బై అండి. జై హింద్.